హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారు కదండి, తమ్నైల్లో కూడా చూసే ఉంటారు. tasty ga ముక్కలు ఉప్పు కారం పట్టి బాగా మసాలాతో ఉండాలి అంటే నేను చెప్పే విధంగా ట్రై చేయండి. chiken biryani అయితే చాలా tasty ga వస్తుందండి. ఈ సండే మీరందరూ కూడా chiken biryani చేసుకోవాలంటే ఒక్కసారి ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా ఉందనేది నాతో చెప్పండి. ఫస్ట్ అయితే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. చక్కగా కడిగి పెట్టుకున్నటువంటి chiken ముక్కలకి ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే కారం పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఫస్ట్ మనము మ్యారినేట్ చేసుకుందాము. ఇంకా కర్డ్ అయితే కంపల్సరీ వేయాలండి. మనం బిర్యానీలో కంటే పెరుగు ఖచ్చితంగా వేస్తే టేస్ట్ అనేది ముక్కలకి బాగా పట్టి tender గా అవుతాయి అన్నమాట. ముక్కలన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఈ మసాలాలన్నీ పట్టి చాలా బాగుంటుంది chiken biryani అనేది. అలాగే ఈ స్టైల్లో చేస్తే అండి, chiken biryani రకరకాలుగా చేయొచ్చు, బట్ ఈ స్టైల్లో చేస్తే చికెన్కి బాగా మసాలా అంతా పట్టి tasty ga ఉంటాయండి ముక్కలన్నీ కూడా. నేను చెప్పే విధంగా ట్రై చేయండి. అలాగే ముక్కలన్నిటికీ ఇట్లా బాగా పట్టే విధంగా చేత్తో కొంచెం ప్రెస్ చేస్తూ మసాలా అనేది పట్టించండి. లెగ్ పీసెస్ అయితే మస్ట్ అండ్ should అండి, ఎందుకంటే చిన్నపిల్లలకి ఇట్లా chiken బిర్యానీలో లెగ్ పీసెస్ ఉంటే చాలా నచ్చుతాయి కదా. డెఫినెట్గా ఆ లెగ్ పీసెస్కి ఘాట్లు పెట్టించుకోవడం మాత్రం మర్చిపోకండి. మా హస్బెండ్ అయితే ఘాట్లు పెట్టించుకురాకుండానే తెచ్చాడు. మీ ఇంట్లో చాకు బాగా షార్ప్గా ఉంటే మీరే పెట్టేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, వాటర్లో క్లీన్ చేసి ఈ కొత్తిమీర అనేది కూడా chiken ముక్కలకి పట్టి చేసి డీప్ ఫ్రిడ్జ్లో ముందు రోజు నైటే పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుందండి chiken. అలాగే అట్లీస్ట్ 1 అవర్ ముందైనా, ఒక గంట ముందైనా కూడా ఇట్లా మీరు చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నిటినీ చూసి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే చూడండి, ఇప్పుడు మ్యారినేట్ చేసిన తర్వాత chiken ఇలా ఉందన్నమాట. ఇందులో మనం కొంచెం ఫ్రైడ్ ఆనియన్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అలాంటిది వేసుకుంటే ఈ chiken బిర్యానీలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లా చక్కగా మళ్ళీ నేను కొంచెం, అంటే మనం ఏదైనా ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, chiken pakodi చేసిన ఆయిల్, ఇట్లాంటివి అయితే ఇట్లాంటి వాటికి చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లా మళ్ళీ ఆయిల్ అంతా పట్టేలా, లేదంటే మీరు ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టేసుకోవచ్చు.
ఈ ప్రాసెస్లో ఫస్ట్ మనము చికెనే చేసుకోవాలండి. ఫస్ట్ ఇట్లా చేసుకుంటే మసాలా అనేది చాలా బాగా పడుతుంది, ముక్కలు అనేటివి టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ మనము పెద్ద ఒక బాండిల్ తీసుకొని ఈ బాండిల్లో కొంచెంగా ఆయిల్, అలాగే చెక్క, లవంగ, ఇలాచి ఈ మూడు వేసుకుంటే చికెన్ అనేది నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. నేనైతే ఇట్లాంటి మీ దగ్గర ఇంకా బిర్యానీ స్పైసెస్ ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే తరిగి పెట్టుకున్న ఆనియన్స్, చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఇవి కూడా చక్కగా పింకిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయా లేదా తీసి చూద్దామండి. చూడండి, చక్కగా పింకిష్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chiken ముక్కల్ని ఇప్పుడు బాండీల్లో వేసేసి చక్కగా ఫ్రై చేద్దామండి. ఇదే ప్రాసెస్ అండి, చాలా సింపుల్ అండి, ఈజీ అన్నమాట. ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. ఈ బిర్యానీలోకి కర్రీ లేకపోయినా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే అన్ని స్పైసెస్ కూడా మనము ఇందులోనే యాడ్ చేస్తాం కదా, అందుకని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జస్ట్ రైతా ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ బిర్యానీ ఎంజాయ్ని చేయొచ్చు. అలాగే చూడండి, ఈ chiken ముక్కలు అన్నిటిని వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. లిడ్ పెట్టేసి సరిపడా ఉప్పు కూడా ఫస్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత అయినా చెక్ చేసి సరిపోయిందా లేదా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చికెన్ని ఇట్లా చక్కగా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మూత తీసి 2 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి chiken fry అయిందా లేదా అనేసి. వాటర్ అన్నీ పోయేంత వరకు మనము చికెన్ని చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అదే చెక్ చేసుకోవాల్సింది. కాకపోతే ఈ చికెన్ని మనం మొత్తం సిమ్లోనే చేసుకోవాలండి. హైలో పెడితే ముక్కకి సరిగ్గా ఉడకదు, అలాగే మసాలా కూడా సరిగ్గా పట్టదు, తొందరగా డ్రై అయిపోయేసి ఇట్లా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటా చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, వాటర్ కూడా చక్కగా వచ్చేసినాయి కదా. ఈ వాటర్ అన్ని పోయేంత వరకు మనము చికెన్ని మగ్గించుకోవాలన్నమాట. మన ఛానల్లో ఇలాంటి కుకింగ్, ట్రావెల్, అలాగే life style, family fun blogs, shopping, temples related blogs అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇట్లా లెగ్ పీసెస్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా, అది కూడా స్కిన్తో ఉన్న chiken అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వితౌట్ స్కిన్ అయితే అంత టేస్ట్గా ఉండకపోవచ్చు, బట్ స్కిన్ అయితేనే బాగుంటుందండి chiken టేస్టీగా. ఇట్లా చక్కగా మనము వాటర్ అన్ని పోయేంత వరకు ఇట్లా మగ్గించుకుంటే చాలండి. ఈ టైంలోనే మనము సాల్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. పక్కనే నేను chiken gravy కూడా చేస్తున్నానండి, కర్రీ కూడా. అలాగే ఇది వచ్చేసి బిర్యానీలోకి మనం యాడ్ చేద్దాము. ఇట్లా చేస్తే ముక్కలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి, చప్పచప్పగా లేకుండా టేస్టీగా ఉండాలంటే ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అలాగే సీక్రెట్ మసాలా వచ్చేసి ఇదే అండి, కొండాస్ chiken masala.
నేనైతే ఇదే ఎక్కువగా యాడ్ చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకుంటే చాలండి. స్పైసీ అయితే మేము తక్కువగానే తింటాము, మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకుంటాము. ఎక్కువగా తినే వాళ్ళు ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే లాస్ట్ టైము చెట్ల వీడియో కూడా పెట్టానండి. అలాగే షాపింగ్ రిలేటెడ్ బ్లాగ్స్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా లిడ్ పెట్టేసి మనము ఇట్లా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మొత్తం వాటర్ అన్ని ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఈ టైంలో మనము పక్కన పెట్టేసుకోవాలి ఈ చికెన్ ఫ్రైనంతా కూడా. ఇప్పుడు చూడండి, మనము బిర్యానీకి ఇంకా గిన్నె అయితే పెట్టేసుకున్నాము. ఈ గిన్నెలో ఫస్ట్ కొంచెం ఆయిల్, అలాగే ఘీ, నూనె, నెయ్యి రెండు కూడా యాడ్ చేసామండి. అలాగే ఇప్పుడు మనం బిర్యానీ స్పైసెస్ అన్ని మీ దగ్గర ఏముంటే అవన్నీ యాడ్ చేసుకోండి. కంపల్సరీగా బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి అయితే కంపల్సరీ ఉండాలి. ఇంకా మిగతావన్నీ కూడా ఆప్షనల్ అండి. ఇవి ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే నా దగ్గర ఉన్నవన్నీ రాతి పువ్వు, అలాగే చెక్కలాగా ఉన్నది, ఇట్లాంటివన్నీ కూడా వేస్తున్నానండి. చూస్తే మీకు అర్థమవుతుంది బిర్యానీ స్పైసెస్ అంటే. ఇట్లా వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే కరెక్ట్గా ఆ పేరు అనేది గుర్తురాదనమాట. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ రెండు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. చూడండి, చక్కగా ఇలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దామండి. ఆనియన్స్ అన్నీ కూడా పింకిష్ కలర్లో వస్తే సరిపోతుంది. తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఆనియన్స్. ఆల్రెడీ మనం చికెన్లో కూడా వేసాం కదా, అందుకని కొంచెం ఆనియన్స్ అయితే తక్కువగానే వేసాను. ఇట్లా మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, చక్కగా ఆనియన్స్ అన్ని కూడా ఫ్రై అయిపోయినాయి కదా.
చూడండి, చక్కగా
ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా చేసి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా బాగుంటుందండి. నేనైతే ఒకసారిగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. మీరు అప్పటికప్పుడు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయిపోవాలి, లేదంటే పచ్చివాసన వస్తే బాగోదు. నెయ్యి కూడా కంపల్సరీ ఉంటే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇంకా అలాగే టమాటో ముక్కలు వేయకుండా నేను టమాటో ప్యూరీ వేస్తున్నాను అనమాట. ఇట్లా వేస్తే బిర్యానీ కలర్ బాగా వస్తుంది, అలాగే తొందరగా కూడా ఫ్రై అయిపోతుంది. ముక్కలు వేసామంటే అది ఫ్రై అవటానికి చాలా టైం పడుతుంది అనమాట. ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
చూడండి, ఇట్లా ఈ టమాటో ప్యూరీ, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర పుదీనా అయితే లేదు, కొత్తిమీర ఒకటి వేసి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇదంతా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చూడండి, బిర్యానీలోకి మనము గరం మసాలా అలాగే కసూరి మేతి కూడా యాడ్ చేశానండి నేను. ఇవి రెండు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది ఇంకా బాగా. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి మనము. బిర్యానీకి ఒక గ్లాసు రైస్ తీసుకుంటే మనము 2 గ్లాసులు వాటర్ వేస్తే సరిపోతుందండి. ఇంకా 3 గ్లాసెస్ అట్లా తీసుకున్నాం అనుకోండి, ఒక 5 గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట వాటరు. నేనైతే పక్కన హాట్ వాటర్ అనేది వేడి చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, రైస్ని చక్కగా ఫ్రై చేసుకుందాం మనము. జస్ట్ రైస్ అనేది విరిగిపోకుండా నానబెట్టి క్లీన్ చేసినటువంటి రైస్ని ఇప్పుడు మనము ఈ మసాలాలో యాడ్ చేసేద్దాము. ఈ రైస్ని కూడా ఒక్క 2 మినిట్స్ అట్లా 1 మినిట్ జస్ట్ ఫ్రై చేసుకుంటే ఆ రైస్కి ఫ్లేవర్స్ అన్ని పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా? బిర్యానీ అనేది రకరకాలుగా చాలా రకాలుగా ట్రై చేయొచ్చండి. నేనైతే రకరకాలుగా చేస్తూ ఉంటాను. బట్ ఈ స్టైల్లో చేస్తే ఏ కర్రీ లేకపోయినా కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సండేస్ మీరు ఫాస్ట్గా chiken biryani తినాలి, మంచిగా ముక్కలు బాగుండాలి అంటే ఇట్లా ట్రై చేయండి. ఇంకా నేను రైస్ ఫ్రై అయిపోయిన తర్వాత హాట్ వాటర్ అనేది నేను యాడ్ చేశాను అనమాట. కూల్ వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదండి. హాట్ వాటర్ పక్కగా పెట్టేసుకొని ఇట్లా యాడ్ చేసుకుంటే బిర్యానీ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఇదొక టిప్. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి. బిర్యానీకి సరిపడా వేస్తే సరిపోతుందండి, ఎందుకంటే చికెన్కి సరిపడా మనం చికెన్లోనే వేస్తాం కదా. సో మనము బిర్యానీకి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకొని మనము మూత పెట్టేసుకోవాలి. అప్పుడు తొందరగా అయిపోతుంది. చూడండి, లైట్గా ఉన్నాయి కదా వాటరు. ఇప్పుడు మనము చికెన్ ఫస్టే చేసి పెట్టుకున్నాం కదా, ఈ టైంలోనే బిర్యానీలో మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేస్తే ఆ చికెన్ ఫ్లేవరు రైస్కి పట్టి ముక్కలు కూడా చప్పగా అయిపోకుండా మసాలాతో tasty ga, టెండర్గా, జ్యూసీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ టైంలో మనము చికెన్ని యాడ్ చేసుకుందాము. చూడండి, ఇంతే. ఇట్లా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. మీకు chiken biryani అయితే చాలా tasty ga, ఈజీగా అయిపోతుందండి.
ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచులర్గా ఉన్న వాళ్ళైనా సరే, అలాగే ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఇలా చేసేసుకోండి. chiken biryani అనేది చాలా tasty టెండర్గా ఉంటుంది. చూడండి, ఇట్లా మనము జస్ట్ అట్లా కలిపి కలపనట్టుగా ఎక్కువ కలిపేయకుండా జస్ట్ స్మూత్గా జెంటిల్గా హ్యాండిల్ చేయాలండి. అప్పుడే రైస్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఇంకొక టిప్ ఏంటంటే అండి, ఈ chiken బిర్యానీలో మనము చేసిన వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక 10 to 15 minutes అలా దాన్ని వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. లేదంటే అది ముద్ద ముద్దలాగా అట్లా అనిపిస్తుంది. ఇట్లా ఒక 10 మినిట్స్ మనము అయిన తర్వాత వదిలేస్తే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి చక్కగా పట్టి chiken ముక్కలకి అలాగే రైస్కి చక్కగా సెట్ అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇట్లా కలిపేసుకొని మనము chiken ఫ్రైని అలాగే ఈ బిర్యానీని ఇట్లా జస్ట్ అట్లా జెంటిల్గా ఫ్రై కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని సిమ్లో పెట్టేస్తే సరిపోతుందండి. ఈ టైంలోనే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నా కూడా చాలా tasty ఉంటుందన్నమాట. చూడండి, నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పాను కదా. చూడండి, జస్ట్ ఒక 1 స్పూను ఇట్లా పైన యాడ్ చేసుకుంటే కరిగిపోతుందండి, అదే చాలా బాగా పడుతుంది. చూడండి, ఇట్లాగా ట్రై చేయండి chiken biryani అనేది. ఇలాంటి రెసిపీస్ నేను కూడా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటానండి. మీరు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ టైం నేను ఇంకో టైప్ chiken biryani అనేది చేసి చూపిస్తాను. చూడండి, రైస్ అయితే ఎంత చక్కగా అయిపోయిందో, మసాలా కూడా ముక్కలకి చక్కగా పట్టి చాలా tasty ఉంటుందండి. chiken ముక్కలు కూడా చప్పగా అయిపోకుండా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది chiken biryani. నేనైతే ఇవాళ సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందనేది. చూడండి, chiken ముక్కలు కూడా మసాలా చక్కగా పట్టిందనమాట. నేనైతే chiken gravy కూడా చేశానండి. చూడండి, బాగా ఇట్లా గ్రేవీ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నైట్కి కూడా ఉంటుంది అనేసి నేను చేసేసాను అనమాట. ఇట్లా chiken curry అలాగే chiken biryani చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలు మళ్ళీ నైట్కి చపాతీ కూడా అడుగుతారు. ఇట్లా ఆనియన్స్ అలాగే నిమ్మకాయ కూడా పెట్టుకొని సైడ్ డిష్గా తింటే చాలా tasty tasty chiken biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. chiken biryani చూసి మీరు అందరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Thanks for time. Bye friends.